హాయ్ అండి, welcome to Jeevana Shaili. ఈరోజు మన జీవన శైలిలో చలికాలం వచ్చేసింది కదా. ఈ సీజన్లో స్కిన్ dry అయిపోవడం, రఫ్గా మారడం చాలా కామన్. మనం బయట కొనుక్కున్న సబ్బుల్లో కెమికల్స్ ఎక్కువగా ఉండడం వల్ల వింటర్లో స్కిన్ ఇంకా dry అయిపోతుంది. అందుకే ఈరోజు నేను మీకు చలికాలానికి పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్గా ఇంట్లోనే తయారు చేసుకునే Winter Special homemade సబ్బును ఎలా తయారు చేసేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నా. ఇది మన స్కిన్కి మాయిశ్చరైజ్ చేసి వింటర్లో కూడా సాఫ్ట్గా గ్లోయింగ్గా ఉంచుతుంది. ఇందులో కెమికల్స్, parabens, సింథటిక్ సువాసనలు లేవు. స్కిన్కు సాఫ్ట్గా, సేఫ్టీ, సెన్సిటివ్ స్కిన్కి కూడా చాలా బాగుంటుంది. మీకు కావాల్సినట్టుగా ఇంగ్రీడియంట్స్ని మార్చుకొని కస్టమైజ్ చేసుకోవచ్చు. యాంటీ ఆక్సిడెంట్స్, ఆయిల్స్, బటర్ మొత్తం స్కిన్లో అబ్జర్వ్ అయిపోతాయి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఎకనామికల్గా అంటే మనం మార్కెట్లో కొనే సోప్స్ కంటే కూడా చాలా చౌకగా, చాలా క్వాలిటీగా మనం ఇంట్లో తయారు చేసేసుకోవచ్చు. చిన్న పిల్లలకు, పెద్దలకు, అలాగే dry, ఆయిలీ, సెన్సిటివ్ స్కిన్కు చాలా చాలా మంచిదండి. స్మెల్, కలర్, షేప్ కూడా మన ఇష్ట ప్రకారం చేసుకోవచ్చు. రెగ్యులర్గా వాడడానికి ఇవి చాలా చాలా సేఫ్ అని చెప్తాను. చలికాలానికి తగ్గట్టుగా చలికాలం కోసం, అలాగే సమ్మర్కు తగ్గట్టుగా సమ్మర్ కోసం, ఇలా మనకి సీజనల్గా ఎలా కావాలంటే అలా మనం వీటిని తయారు చేసేసుకోవచ్చు. మరి ఈ రోజైతే నేను చూపించబోయే రెండు రకాల సోప్స్ని మీరు కూడా ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి. మన స్కిన్కి చాలా చాలా గ్లోనిస్తాయి. అలాగే చలికాలం వల్ల స్కిన్ మనకి రఫ్గా అయిపోతుంది కదా, అందు నుంచి కూడా మనకి ఇవి కాపాడతాయి. దీనికోసం నేనైతే ముందుగా స్కిన్కి గ్లోనిచ్చే సోప్ని చూపించబోతున్నా. శంకు పుష్పంతో తయారు చేసుకునే ఈ సోప్ మన స్కిన్కి చాలా చాలా మంచిదండి. మంచి గ్లోనిస్తుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువ. స్కిన్లో ఫ్రీ రాడికల్ డ్యామేజ్ తగ్గించి యంగ్గా ఉంచుతుంది. స్కిన్ టోన్ ఈవెన్ చేస్తుంది. చురుకుగా, డల్నెస్, పిగ్మెంటేషన్ తగ్గించడంలో సహాయపడుతుంది. స్కిన్కు న్యాచురల్ గ్లో ఇస్తుంది. చలికాలం వచ్చే డ్రైనెస్, రఫ్నెస్ తగ్గిస్తుంది. స్కిన్కి కూడా కూల్ అండ్ సాఫ్ట్గా ఉంచుతుంది. ముందుగా మనం ఇక్కడ తయారు చేసుకునే సోపులు బట్టి ఫ్లవర్స్ తీసుకోవాలి. నేను చిన్న సోప్స్, రెగ్యులర్గా మనం తీసుకునే సోప్స్ అంత సైజులో రెండు సోపుల కోసం ఈ ఫ్లవర్స్ని తీసుకుంటున్నాను. దాదాపు ఇవి ఇరవై పువ్వుల దాకా ఉన్నాయండి. ఈ పువ్వుల్ని శుభ్రంగా కడిగి తర్వాత కాడల్ని కూడా తీసేసుకొని మిక్సీ బౌల్లోకి వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఒకటి రెండు స్పూన్లు వాటర్ వేసామంటే సాఫ్ట్గా గ్రైండ్ అయిపోతుంది. తర్వాత అందులో నుంచి మనం గుజ్జును అంటే పిప్పిని అలాగే జ్యూస్ని సపరేట్ చేసేసుకోవాలి. ఇలా ఫిల్టర్ సహాయంతో సపరేట్ చేసేసుకొని అందులోకి విటమిన్ ఈని మనం వేసుకోవాలి. Vitamin E ఉంటుంది కదా, ఆ క్యాప్సూల్స్ని రెండు వేసుకున్నామంటే సరిపోతుంది.
అలాగే ఇందులోకి ఒక స్పూన్ దాకా మనం కోకోనట్ ఆయిల్ లేదా బాదం నూనె వేసుకోవాలి. ఇది మనకి చలికాలంలో స్కిన్ డ్రైనెస్ని తగ్గించడానికి చాలా చాలా సహాయపడతాయి. మీకు అవైలబుల్గా ఏ ఆయిల్ ఉంటే ఆ ఆయిల్ని వాడుకోవచ్చు. ఇలా వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకున్నామంటే మనకు ఒక సాఫ్ట్ మాయిశ్చరైజర్ తయారైపోతుంది. చూస్తున్నారుగా ఎంత బాగా ఉంటుందో. స్కిన్ పైన మనం అప్లై చేసుకుంటేనే తెలిసిపోతుంది కదండి ఆయిలీగా ఎంత బాగా ఉంటుందో. చలికాలం వల్ల స్కిన్ అనేది చాలా డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. మనం ఎక్కువగా మాయిశ్చరైజర్లు వాడుతూ ఉంటాము. అలాగే వ్యాజ్లిన్ లాంటి ఎన్నో క్రీములు కూడా అప్లై చేస్తూ ఉన్నా సరే స్కిన్ అనేది చాలా రఫ్గా అయిపోతూ ఉంటుంది కదండి. ఇలాంటి సోప్స్ వాడడం వల్ల స్కిన్ అనేది మనకి చాలా అంటే చాలా స్మూత్గా చాలా బాగా ఉంటుంది. ఖచ్చితంగా మీరైతే ఈ సోప్ని ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం సోప్ బేస్ని తీసుకోవాలి. ఇది మనకి ఏ ఆన్లైన్ షాపింగ్లో అయినా అవైలబుల్గా ఉంటున్నాయండి. నేనైతే అమెజాన్లో ఈ ప్రోడక్ట్ని కొన్నాను. ఈ సోప్ బేస్ నేను తీసుకున్నది అయితే చలికాలం తగ్గట్టుగా నేను గ్లిజరిన్ సోప్ బేస్ని తీసుకున్నాను. మనకి చాలా రకాలుగా అవైలబుల్గా ఉంటాయండి. మనకి కావాల్సినట్టుగా మనం ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేనైతే గ్లిజరిన్ ఉన్నది తీసుకున్నాను. ఎందుకంటే ఇది స్కిన్ని చాలా మాయిశ్చరైజ్ చేస్తుంది కాబట్టి నేను ఈ బేస్ని తీసుకున్నాను. మనకి కంపల్సరీగా సోప్ తయారు చేసేసుకోవడానికి సోప్ బేస్ ఖచ్చితంగా కావాలి. అప్పుడే మనకి సోప్ అనేది తయారవుతుంది. ఇప్పుడు మనం సోప్ బేస్ని మనకి ఎంత కావాలో అంత చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మనం డబల్ మాయిల్ మెథడ్ ఉంటుంది కదండి, అలా మనం ఇది ఉడికించుకోవాలన్నమాట. డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టుకోకుండా ఒక బౌల్లో వాటర్ని పెట్టేసేసి అందులోకి మనం సోప్ బేస్ని వేసుకున్న బౌల్ను ఉంచేసేసుకొని కరిగించుకోవాలి. అది బాగా కరిగిన తర్వాత అందులోకి మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా శంకు పువ్వుల మిశ్రమాన్ని కూడా అందులోకి వేసేసుకొని జస్ట్ కలపాలి అంతే. శంకు పువ్వులు వేసాక ఎక్కువ ఉడికించక్కర్లేదండి. జస్ట్ ఇదంతా బాగా కలిసేలాగా కలిసిపోతే సరిపోతుంది. చూడండి, ఇక్కడ మరొకసారి చెప్తున్నాను. సోప్ బేస్ని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మనం డబల్ బాయిల్ మెథడ్లో ఉడికించుకోవాలి. ఒక బౌల్లో వాటర్ వేసేసుకొని దానిపైన మరొక బౌల్ని ఉంచేసేసుకొని బాగా కరిగించాక అందులోకి శంకు పువ్వుల మిశ్రమాన్ని వేసేసుకొని జస్ట్ కలిసేలాగా కలిపేసేసుకొని మనం సోప్ని ఏ బౌల్లో తయారు చేసుకోవాలనుకుంటున్నామో అందులోకి వేసేసుకున్నామంటే సోప్స్ మనకి ఆ షేప్లో వస్తాయి. ఇక్కడైతే నేను రౌండ్ షేప్లో తయారు చేస్తున్నాను. మీరు కావాలంటే ఓవెల్ షేప్లో, లవ్ షేప్లో ఇలా ఎలా అయినా తయారు చేసేసుకోవచ్చు. ప్లాస్టిక్ దాంట్లో కంటే కూడా ఇలాంటి స్టీల్ మౌల్డ్ అయితే చాలా మంచిదని నేను ప్లాస్టిక్లో చూపించడం లేదు. మీరు కావాలంటే మనకి సోప్ బాక్సులు ఉంటాయి కదా, అందులో వేసేసుకొని సోప్ ఎలా ఉంటుందో అంటే ఓవెల్ షేప్లో కూడా మీరు తయారు చేసేసుకోవచ్చు అన్నమాట. పైన నురగ అనేది వచ్చింది కదండి, మీకు నురగ ఉండకూడదు అనుకుంటే టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ ఇలా తీసేసారంటే పైన నురగ అనేది అదేనండి బురుగు బురుగా ఉంది కదా, అదంతా లేకుండా ఉంటుంది. మనకి బయట కొన్న సోప్ లాగే మంచిగా చూడడానికి చాలా బాగుంటుంది. నేనైతే ఒక బౌల్లో మాత్రమే పైన ఉన్న బురుగునంతా తీసేసాను. మరొక బౌల్కి అలాగే ఉంచేసాను. మనకి ఇక్కడ చూడడానికి మాత్రమే, మంచిగా కనపడడానికి మాత్రమే ఈ నురగ తీసేసుకోవాలి తప్ప ఇది ఉండడం వల్ల మనకి ఎలాంటి ఇబ్బంది లేదండి. ఇలా తయారు చేసుకున్న ఈ మిశ్రమాన్ని మనం బయట నాలుగు గంటల పాటు ఉన్నామంటే గట్టి పడుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టామంటే ఒక గంటకే మనకి సోప్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మరొక సోప్ని తయారు చేసి చూపించబోతున్నా. ఇది మార్నింగ్ టైంలో వాడుకోవడానికి ఈ సోప్ చాలా చాలా మంచిదండి. పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరిని ఒక చిప్ప మాత్రమే ఇక్కడ వేశానండి. ఈ కొబ్బరి చిప్పని పైన ఉన్న బ్రౌన్ పార్ట్ని తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ బౌల్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్నాక ఇందులోకి తగినన్ని పాలను వేసుకొని చూడండి ఈ విధంగా సాఫ్ట్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ పాలు నేను కాంచి చల్లార్చిన పాలండి. మీరు కూడా అలాంటి పాలనే తీసేసుకోండి. పాలని చిక్కటి పాలని కాంచి చల్లారిన తర్వాత మనం మిక్సీ బౌల్లోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనకి ఎన్ని అవసరం అవుతాయో అంతగా గ్రైండ్ చేసేసుకోవాలి. మరీ ఎక్కువ వేయకండి. ఇక్కడ మనం ఎక్కువ కూడా తీసుకోకూడదు. సోప్ బేస్ని బట్టి, అంటే మనం ఎన్ని సోపులు తయారు చేసుకుంటున్నామో దానిని బట్టి మనం పాలను వేసుకోవాలి. నేనైతే ఒక మూడు స్పూన్ల దాకా వేసానండి, అంతే, ఎక్కువ వేయలేదు. ఆ పాలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక అందులో నుంచి పాలను మాత్రమే మనం ఫిల్టర్ సహాయంతో తీసుకోవాలి. తర్వాత అందులోకి Vitamin E క్యాప్సిల్స్ని రెండు వేసుకుంటే సరిపోతుంది. ఒక్కొక్క సోప్కి ఒక్కొక్క క్యాప్సిల్స్ సరిపోతుందండి. నేను ఇక్కడ రెండు సోపులు తయారు చేస్తున్నాను కాబట్టి రెండు వేశాను. ఇందులోకి ఇంకా ఏమీ వేయక్కర్లేదండి. మనకి పాలల్లో కూడా ఆయిల్ ఉంటుంది, కొబ్బరిలో కూడా ఆయిల్ ఉంటుంది కాబట్టి ఇది స్కిన్కి మంచి మాయిశ్చరైజర్ లాగా యూజ్ అవుతుంది. చాలా చాలా బాగా ఉంటుందండి. స్కిన్ అనేది చలికాలంలో చాలా మృదువుగా ఎలా ఉంటుందంటే మనం అదే పట్టు లాంటి చర్మం అని వింటూ ఉంటాం కదా అడ్వర్టైజ్లో, అలా ఉంటుందన్నమాట. బయట కొనే ప్రొడక్ట్స్ కంటే కూడా ఇంట్లో ఇలా తయారు చేసుకోవడం చాలా చాలా సేఫ్. ఇక చిన్న పిల్లలకి కూడా ఇలాంటి సోప్స్ వాడడం వల్ల స్కిన్ అనేది చాలా బాగా ఉంటుందండి. చిన్నపిల్లలకి బేబీ సోప్స్ వాడుతూ ఉంటాం, అందులో ఏమి వేశారో కూడా మనకి తెలియదు. కానీ మనం మాత్రం బయట నుంచి తెచ్చేసేసి బేబీ సోప్స్ అని వాడుతూ ఉంటాం. ఇలా ఇంట్లో తయారు చేసుకున్నాం అనుకోండి, ఎంత సేఫ్ మీరే ఒక్కసారి ఆలోచించండి. ఇందులోకి ఏమి ఇంగ్రీడియంట్స్ వేస్తున్నాం, దానివల్ల బెనిఫిట్స్ ఏమిటి అని కూడా మనకి తెలిసిపోతుంది. కాబట్టి ఇంకా ఎలాంటి అన్హెల్దీ కాదు. మన స్కిన్కి మంచిగా గ్లోని ఇవ్వడానికి, అలాగే స్కిన్ని స్మూత్గా సేఫ్గా ఉంచడానికి ఇవి చాలా చాలా సహాయపడతాయి. బయట కొన్న సోప్లో కెమికల్స్ ఎక్కువగా ఉంటాయి. మీరు బయట కొన్న సోప్ పైన ఒకసారి చదివి చూడండి, అందులో ఏమేం వాడారో కూడా వేసి ఉంటారు. ఇది మన స్కిన్కి చాలా చాలా డ్యామేజ్ చేస్తుందండి. చిన్నప్పటి నుంచి ఇలాంటి హార్డ్ సోప్స్ను వాడడం వల్ల మన వయసు అంటే థర్టీ ఫార్టీ వచ్చాక పిల్లల స్కిన్ ఎలా అయిపోతుందో మీరే ఒక్కసారి ఆలోచించండి. అందుకే హోమ్ మేడ్ సోప్స్ని వాడడమే చాలా చాలా మంచిది. పిల్లల కోసం ఇలా హెల్తీగా తయారు చేసి ఇచ్చారనుకోండి, అప్పుడు మన పిల్లల స్కిన్ కూడా చాలా చాలా బాగా ఉంటుంది. ఎంత వయసు వచ్చినా సరే స్మూత్గా చాలా గ్లోగా ఉంటుందండి. యంగ్ లుక్తో చాలా చాలా బాగా ఉంటారు. మనకే కాకుండా మన పిల్లల కోసం కూడా ఇలాంటి సోప్స్ని ఇంట్లో తయారు చేసి ఇవ్వడం వల్ల స్కిన్ చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. మనం ఇక్కడ కోకోనట్ సోప్ తయారు చేసాం కదండి, దీనికోసం కూడా సోప్ బేస్ని డబల్ బాయిల్డ్ మెథడ్లో కరిగించుకోవాలి. అది కరిగాక అందులోకి మనం తీసిన కొబ్బరి పాలను వేసేసుకొని జస్ట్ కలిసేలాగా కలుపుకున్నామంటే సరిపోతుంది. తర్వాత అది కూడా ఒక బౌల్లోకి వేసేసుకొని మనం నాలుగు గంటల పాటు బయట ఉంచుకున్నామంటే గట్టి పడిపోతాయి. సబ్బులు అనేటివి తయారైపోతాయి. మనం ఇంకా వాడుకోవచ్చు అనమాట. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టలేదండి, బయట ఉంచేసాను. ఒక ఫోర్ అవర్స్కి నాకు ఈ సోప్స్ అనేది బాగా గట్టి పడ్డాయి. వన్ అవర్కి అయితే గట్టి పడతాయి, కానీ మరి కాస్త మెత్తగా ఉండిపోతాయి. ఒక ఫోర్ అవర్స్ అయితే సోప్ బయట కొన్నట్టుగానే గట్టిగా ఉండిపోతుంది. నాలుగు గంటల తర్వాత చూపిస్తున్నా చూడండి, సబ్బులు రెడీ అయిపోయాయి. ఇక్కడ శంకుపుష్పం సోప్ అయితే మనం నైట్ టైం వాడుకోవడానికి చాలా చాలా బాగా ఉంటుంది. మన స్కిన్ రిపేర్ అవ్వడానికి నైట్ టైం చాలా చాలా మంచిదండి. అందుకే శంకు పుష్పం వల్ల స్కిన్ అనేది మనకి మంచిగా రిపేర్ అవుతుంది. మంగు మచ్చలు పోతాయి, మొటిమల మచ్చలు పోతాయి, అలాగే స్కిన్ గ్లోగా తయారైపోతుంది. ఇక మార్నింగ్ టైంలో వాడుకోవడానికి కోకోనట్ సోప్ చాలా మంచిది. ఎందుకంటే ఇది స్కిన్ని మాయిశ్చరైజ్ చేస్తుంది కాబట్టి డే అంతా కూడా మనకి ఈ చలికాలంలో మాయిశ్చరైజర్ చాలా చాలా అవసరం కాబట్టి ఈ సోప్ నేనైతే మార్నింగ్ టైంలో రికమెండ్ చేస్తాను. ఈ సోప్స్ ఉంటే చాలు, ఇక మాయిశ్చరైజర్ మనం పక్కన కొని అప్లై చేయక్కర్లేదు. అలాగే కోల్డ్ క్రీమ్స్ కూడా అప్లై చేస్తూ ఉంటాం కదా, వ్యాజ్లిన్ లాంటివి, అవి కూడా అక్కర్లేదు. జస్ట్ ఈ సోప్ ఒక్కటి ఉంటే చాలండి. ఇక ఎలాంటి మాయిశ్చరైజర్ మన స్కిన్కి అవసరం లేదు. ఎందుకంటే ఇది మన స్కిన్కి మంచి మాయిశ్చరైజర్ లాగా యూజ్ అవుతుంది. చూస్తున్నారుగా, ఎక్కువ నురుగ కూడా రాదండి. ఎందుకంటే మనకి నురుగ ఎక్కువ వచ్చే సోప్స్ అన్ని కూడా హార్డ్గా ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. ఇందులో మనం నురుగ రావడానికి ఎలాంటి కెమికల్ కూడా వాడడం లేదు కాబట్టి నురుగ కూడా రాదు. అలాగే మన స్కిన్కి కూడా ఇది మంచిగా క్లీనర్గా ఉపయోగపడుతుంది. మీరు అనుకోవచ్చు నురుగ రాలేదు కదా, మన స్కిన్ ఎలా క్లీన్ అవుతుందని. మనం వాడిన ఇంగ్రీడియంట్స్లో న్యాచురల్ సర్ఫ్ లక్షణాలు ఉంటాయి. చర్మంపై ఉన్న మట్టిని, ఆయిల్ని, చెమటని, అలాగే డెడ్ స్కిన్ని లూజ్ చేసి నీటితో క్లీన్ అయ్యేలాగా చేస్తాయి. కెమికల్ సబ్బుల్లాగా బలంగా కాకుండా సాఫ్ట్గా చర్మాన్ని క్లీన్ చేస్తాయి. స్కిన్ న్యాచురల్గా ఆయిల్ బ్యాలెన్స్గా ఉంటుంది. మనం వాడిన సోప్ బేస్ ఉంది కదండి, అందులో యాసిడ్స్ అలాగే ఫ్యాటీ యాసిడ్స్ ఉండడం వల్ల లైట్గా నురుగు అనేది వస్తుంది. మనం ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే బేబీ సోప్స్ ఉంటాయి కదండి, చిన్నపిల్లలకి వాడే సోప్లో ఎక్కువ నురగ రాదు. మీరు గమనించినట్టయితే లైట్గా నురగ ఉంటుంది. అవి కూడా పిల్లల స్కిన్ని మంచిగా క్లీన్ చేస్తాయి కదండి. ఇక్కడ మనకి నురగ అనేది ముఖ్యం కాదు. ఒకవేళ మీకు నురగ కావాలి అనుకుంటే న్యాచురల్గా సీకాకాయ పొడి, ఓట్స్ పొడి, కెలుండుల ముల్తానీ మట్టి కొద్దిగా వేసిన క్లీన్ ఎఫెక్ట్ ఇంకా బాగా ఉంటుంది.
మనం ఇంట్లో తయారు చేసుకున్న సబ్బులు స్కిన్ని dry చేయకుండా క్లీన్ చేయడమే కాదు, క్లీన్ చేస్తూనే మాయిశ్చరైజర్ ఇవ్వడం వలన స్నానం చేసిన తర్వాత కూడా స్కిన్ స్మూత్గా ఉంటుంది.
నురగ ఎక్కువ మొత్తంలో వస్తుంది. కానీ మనకి ఈ చలికాలంలో ఎలాంటి నురగ అవసరం లేదు, హార్డ్గా ఉండాల్సిన అవసరం లేదు. స్కిన్కి ఇప్పుడు మనకి మాయిశ్చరైజర్ కావాలి కాబట్టి నేను చూపించిన సోప్స్ని నేను చూపించినట్టుగా తయారు చేసుకొని వాడి చూడండి.
మీకు ఉదాహరణగా చెప్పాలంటే.
స్కిన్ చాలా చాలా స్మూత్గా ఉంటుంది. మీకు ఇక మాయిశ్చరైజర్ లోషన్స్ కానీ లేదా క్రీమ్స్ కానీ కోల్డ్ క్రీమ్స్ అలాంటివి ఏమీ అవసరం లేదండి. జస్ట్ ఈ ఒక సోప్‌ని వాడారంటే చాలు, మీ స్కిన్ చాలా మాయిశ్చరైజర్‌గా ఉంటుంది. అలాగే ఈ రాత్రిపూట శంకు పుష్పంతో తయారు చేసిన సోప్‌ను వాడారనుకోండి, అది మన స్కిన్‌ని గ్లోగా ఉంచుతుంది. యంగ్ లుక్‌నిస్తుంది. చాలా చాలా బాగా ఉంటాయి. ఈ సోప్ రెండిటిని మీరు కూడా ట్రై చేయండి. మీ స్కిన్ చాలా చాలా గ్లోగా ఉంటుంది. తర్వాత మీకెలా ఉన్నాయో కామెంట్ కూడా చేయండి. Thank you for watching.